హలో హాయ్ అండి. మనం ప్రస్తుతానికి నల్గొండ మండలం బొమ్ కాజీరామారం గ్రామ పంచాయతీ పరిధిలోనే అక్కడ సర్పంచ్ గారు మనతో ఉన్నారు. ఈ ఐదు సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉండి కూడా ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసిండో అతన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, మీరు congress పార్టీలో ఉన్నారు సార్. గతంలో BRS పార్టీ ఈ గ్రామ పంచాయతీని ఎలాంటి అభివృద్ధి బాటలో వెళ్తుంది సార్?
మేము ప్రతిపక్షంగా ఉన్నా కూడా ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా మరి వాళ్ళు గ్రామ పంచాయతీకి ఫండ్ ఇచ్చినా ఇవ్వకున్నా ప్రజల మధ్యలో ఉండి వాళ్ళకు అవసరాల నిమిత్తం పని చేసుకుంటూ ఉన్నాం.
సార్, మీరు గతంలో ఎంపీటీసీగా కూడా చేసిరని తెలిసింది సార్. అప్పుడు రాజకీయం ఏ విధంగా ఉంది, అప్పుడు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఎట్టున్నాయి, ఇప్పుడు ఎట్లా ఉంది సార్?
అప్పుడు రాజకీయం ఇప్పటికన్నా అప్పుడే మంచిగా ఉండే రాజకీయం. ఇప్పుడు ఏంటంటే అందరు ప్రతి ప్రతి దాంట్లో స్వార్థం పెరిగిపోయింది. జనాలు కూడా ఎట్లా ఉన్నా ఎట్లా తయారైందంటే ఏంటంటే పనివాడు కావాలి మనకు, పని మనిషి కావాలి, ఎవరైనా కూడా పని చేస్తోడు కావాలి అనే ఆలోచనలో జనాలు. అప్పుడు ఎవరు నిలబడినా కూడా ఏందిలే అన్నట్టుండే, కానీ ఇప్పుడు అట్లా కాదు. ఈ మూమెంట్లో పని చేస్తుడే మాకు కావాలి
ఉమ్.
అనే ఆలోచనలో జనాలు ఉండరు.
ఉమ్. సార్, ఇక్కడ కంచర్ల భూపాల్ రెడ్డి గారు ఓడిపోవడానికి కారణం ఏంటి? ఐదేళ్ళు ఆయన అభివృద్ధి కార్యక్రమాలు ఏ విధంగా చేసిండు?
ఇలా ఏం పని చేయలేదండి
ఉమ్.
ఆయన. గెలిచి ఐదు సంవత్సరాలు ఒక్క ఒక్క పని కూడా చేయాలి. అందుకోసమే ఆయన ఓడిపోవడానికి కారణం, మెయిన్ కారణం అది.
అంటే నల్గొండను సుందరీకరణ చేసినామంటున్నారు కదా సార్.
నల్లగొండ సుందరకాడ ఒక్క రోడ్డు మాత్రం చేసిండు, తర్వాత ఏ పని కూడా ఆయన చేయలే. ప్రజల గ్రామీణ ప్రజలకు అవసరమయ్యే సహాయ సహకారాలు ఏ విధంగా అందించలేదు. జనాల్లో ఆయన ఏంటంటే ఒక ఎమ్మెల్యే లాగానే ఉండు, కానీ ప్రజలకు వచ్చి ఈ పని చేసి పెట్టిన అనే ఆలోచన అయితే లేదు, చేయలేదు ఇంతవరకు కూడా.
సార్, ఇప్పుడు గౌరవ మంత్రివర్యులు ఇక్కడి నుంచే గెలిచింది సార్, ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అసలు ఎలా ఉంది అభివృద్ధి కార్యక్రమాలు?
మంచిగా ఉందండి ప్రభుత్వం, congress ప్రభుత్వం అభివృద్ధి పథకంలో ముందు దూసుకెళ్తుంది. ప్రతిదీ కూడా ఈరోజు చూడండి, ఉచిత కరెంటు రెండు వందల యూనిట్ల వరకు ఉచిత కరెంటు ప్రజలకు అవసరమయ్యే వ్యవహారాలు. ప్రజలకు రేషన్ కార్డు, గత ప్రభుత్వం రేషన్ కార్డు అని ఇవ్వకుండా చాలా మంది ఇబ్బంది పడ్డారండి.
ప్రజలంతా కూడా ప్రతిదీ ఏమన్నా హాస్పిటల్ పోయినా, ఏమన్నా అభివృద్ధి కార్యక్రమాలు పోయినా, ఏమన్నా సహాయ సహకారాలు అందించాలన్నా కూడా ప్రభుత్వ పరంగా పోవాలన్నా కార్డు రేషన్ కార్డు అడిగేది. ఆ రేషన్ కార్డు గత BRS ప్రభుత్వంలో రాజశేఖర్ ఇచ్చిపోయిన రేషన్ కార్డులే మళ్ళా BRS ప్రభుత్వం ఒక రేషన్ కార్డు ఇవ్వలేదు. ఇప్పుడు congress ప్రభుత్వం రేషన్ కార్డులు ఇవ్వడం వల్ల ప్రజలు చాలా సంతోషంగా ఉంటారు. దానికి తోడు మళ్ళా ఆ రేషన్ సన్న బియ్యం ఇస్తారు. ఇంకా బీదోళ్ళు మా ప్రజలు ఏమనుకుంటారు అంటే సన్న బియ్యం వల్ల మేము మూడు పూటలు అన్నం తింటున్నాం అయ్యా, ఈ బియ్యం మాకు అనుకూలం ఉన్న పాత మా దొడ్డు బియ్యం ఇస్తప్పుడు కొద్దిగా ఇబ్బంది ఉండే మాకు, సన్న బియ్యం వల్ల మేము మూడు పూటలు అన్నం తింటున్నాం, మాకు సంతోషంగా ఉందని వాళ్ళు అంటున్నారు. అలాగనే ఇండ్లు ఇండ్లు లేక కూడా చాలా ఇబ్బంది పడ్డారు జనాలు. ఒక్క ఇంట్లో నలుగురు ఐదుగురు ఇట్లా ఉండడం వల్ల ఇబ్బంది పడ్డారు. ప్రభుత్వం ఇండ్లు కూడా మంజూరు చేసి ప్రజల మన్నన పొందుతుంది. ప్రజలకు ఏ అవసరం ఉన్నదో చూసుకొని ప్రభుత్వం ఆ అవసరం ప్రజల అవసరం అనుసరించి వాళ్ళ కోరికలను తీరుస్తుంది. ఈరోజు ధరణి వల్ల చాలా ఇబ్బంది పడ్డారు. ఇప్పుడు భూభారతి అని వచ్చింది. మళ్ళీ ఎంఆర్ఓ గారు, ఆర్డీఓ గారు, కలెక్టర్ గారి చేతుల్లో ఎవరు తప్పులు సరిదిద్దు అవకాశం కల్పించింది. ఆ రోజులలో తప్పులు దిద్దే సరి అవకాశం లేకుండే, దానివల్ల ఏమైనా పోతే కోర్టుకు పోవాల్సిందే, ఈ అధికారుల చేతిలో ఉండేది కాదు. ఇప్పుడు భూభారతి వల్ల ఏమన్నా భూ సమస్యలు ఉన్నా, ఏమన్నా తప్పులు ఏమన్నా జరిగినా కూడా కలెక్టర్ కాకుండా ఆర్డీఓ గారు, ఆర్డీఓ కాకుండా మన ఎంఆర్ఓ కాకుండా కలెక్టర్, ఆర్డీఓ గారు, ఆర్డీఓ కాకుండా కలెక్టర్ గారు తప్పులు సరిదిద్దే ఛాన్స్ వచ్చింది కాబట్టి అప్లికేషన్ పెట్టుకుంటారు, చేస్తున్నారు. మాకు ప్రజల ప్రజలకు ఏ విధంగా సహాయ సహకారాలు అవసరాలు ఉన్నాయో ఆ అవసరాలను ప్రభుత్వం తీరుస్తుంది.
ఓకే సార్, ఇక్కడ సర్పంచ్ పాలన లేదు, ఆరు గ్యారెంటీలు ప్రజలకు ఏ విధంగా వెళ్తున్నాయి సార్?
ఏం పర్వాలేదు, పర్వాలే. అదే ఆరు గ్యారెంటీలు మాత్రం ఖచ్చితంగా ప్రజలకు, వాళ్ళు ప్రజలే ప్రభుత్వం, ప్రభుత్వమే ప్రజలు. ఇప్పుడు ప్రజలనే వాళ్ళు చె చెప్పుకుంటున్నారు కదా ఇట్లా అని, మాకు ఇట్లా బియ్యం అందినాయి, మా రేషన్ కార్డు అందింది, ఇల్లు అందింది, ప్లస్ మాకు ఈ సమస్య ఉంటే తీరింది, ఈ విధంగా చెప్పుకుంటూ వస్తూనే ఉండే ప్రజలకు. వాళ్ళు వాళ్ళకి తెలిసిపోతూనే ఉండే. ఇంకా వాళ్ళకి మనం ప్రత్యేకంగా ప్రజలకు తీసుకుపోవాల్సిన అవసరం లేదు. వాళ్ళ మనసులో ఏ విధంగా చెప్పుకుంటున్న వాళ్ళే చెప్పుకుంటున్నారు.
సార్, మీరు సర్పంచ్గా ఉన్నప్పటి నుంచి కూడా ఈ రామారానికి కూతవేటు దూరంలో నల్గొండకు సంబంధించిన డంపింగ్ యార్డ్ ఉన్నది సార్ ఇక్కడ. దాని ద్వారా పొగ ద్వారా చాలా మందికి ఆరోగ్యకరమైన రోగాలు వస్తున్నాయి అంటున్నారు. మరి దాన్ని అక్కడి నుంచి తొలగియాలని చెప్పేసి ప్రజలు అంటున్నారు సార్. అది సాధ్యమవుతుంది ఈ ప్రభుత్వంలో?
దాన్ని థాయిలాండ్ థాయిలాండ్ మరి జర్మనీ జర్మనీ ఎక్కడ లేకుండా మన లేకుండా ఈ సిరిసిల్లను ఎక్కడనో ఏ విధంగా పొగ రాకుండా చే చేసే పద్ధతి చేస్తామని ప్రభుత్వం అయితే మన దానికి ఒప్పుకుర్రు. మరి కలెక్టర్ గారు కూడా అదే చెప్పిపోయారు. ఈ మధ్యలోనే పని స్టార్ట్ అవుతున్నారు, దానివల్ల ఇబ్బందే ఉంది మాకు. హాజీ రామారం ప్రజలకైతే చాలా ఇబ్బంది ఉంది. గాలి వీచినప్పుడు మొత్తం పొగ మొత్తం ఊర్లోకి వస్తుంది, ఇబ్బంది ఉంది.
అవును
మేము కూడా కలెక్టర్ గారికి వినతి పత్రం ఇచ్చినాం. ప్లస్ ఏంటంటే మంత్రి గారు కూడా రెండుసార్లు చెప్పడం జరిగింది. అంటే అవుట్ ఆఫ్ స్టేట్స్ వల్ల ఎలా చేస్తుర్రో ఈ డంపింగ్ యార్డ్లను పొగ రాకుండా ఇలా చేస్తాం అట్లా చేస్తామని చెప్పారు. మరి ఈ మధ్యలో పని స్టార్ట్ చేస్తామని కలెక్టర్ గారు చెప్పారు. కలెక్టర్ గారు చెప్పినట్టు చేస్తారో ఏమో చూద్దాం, చూడకుంటే దాని మీద మాత్రం ఖచ్చితంగా పోరాటం మాత్రం చేస్తాం. మా ఊరి నుంచి పోరాటం చేస్తాం.
సార్, మీరు మొన్నటి వరకు కూడా అంటే ప్రతిపక్షంలోనే ఉన్నారు సార్. ఇప్పుడు మొన్నటి వరకు ప్రతిపక్షంలో ఉన్నారు. సర్పంచ్గా మీరు ఎదుర్కొన్న ఒడిదుడుకులు ఏ విధంగా ఉన్నాయి సార్?
దిక్కులు అంటే ప్రభుత్వం పని చేయించడం, టీఆర్ఎస్ గవర్నమెంట్లో ప్రభుత్వం పని చేయించడం, పైసలు ఇవ్వకపోవడం పెద్ద సమస్యగా ఉండేది.
ఉమ్.
అయినా ఏంటంటే దాన్ని తట్టుకొని పని చేసుకుంటూ పోయినాం. ప్రజలకు మాత్రం ఏమైనా అవసరం ఉంటే తీసుకుని చెప్పినాం, చెప్పుకుంటూ కూడా పోయినాం. మా నాయన ఏం చేయాలి, ప్రతిపక్షంలో ఉన్నాం, ప్రభుత్వం కాడ పైసలు లేవు, మరి పైసలు ఇస్తలేదు, ఈ పని చేసినాం పైసలు ఇస్తలేదు, నిమ్మలంగా చేసుకుందాం అని ఆలోచన చెప్పినాం. ఇక ఒడిదుడుకులు అంటే అయ్యే, ఇక దానికి అంత పెద్ద ప్రభుత్వం పైసలు లేకుండా సర్పంచ్ను సతాయించడం. ఇప్పటికి కూడా పెండింగ్ బిల్లు ఉన్నాయి సర్పంచ్ని.
అవును
గత ప్రభుత్వంలో చేసిన పనులు చేసినాయన్నీ ఇప్పటిదాకా పెండింగ్ బిల్లు ఉన్నాయి. అవి కూడా ఇప్పటి వరకు రాలేదు. అవి వస్తే ఎవరో తెలియదు.
సార్, నల్గొండ మండలంలో చాలా గ్రామ పంచాయతీలకి రోడ్డు మార్గాలు లేవు సార్. ఇప్పుడు మంత్రి గారు కూడా రోడ్డు నిర్మాణ భవన శాఖ మంత్రిగా ఉన్నారు. ఎలాంటి సౌకర్యాలు కల్పిస్తున్నారు?
మొట్టమొదటగా ఫస్ట్ ఎమ్మెల్యే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి శిష్యుడిని నేను. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి శిష్యుడిని నేను. ఆయన మొట్టమొదటి ఎమ్మెల్యే గెలవంగానే మా గ్రా మా గ్రామానికి హాజీ రామారానికి రోడ్డు సౌకర్యం లేదు. ఆయన రాగానే ఆయన నెమ్మది తగిలిచ్చి తగిలి ఆయనతోటి పోరాటం చేసి రోడ్ వేయించుకున్నాం. ఆయన చేసిన పెద్ద సాయం మాకేంటంటే ఈ రోడ్డు నల్గొండ నుంచి రామారం వరకు బీటీ రోడ్డు వేసిండు. అప్పుడు అందరు ప్రజలంతా కూడా ఆయన వెంటే ఉన్నాం. ఆయనకు ధన్యవాదాలు చెప్పినాం ఆ రోజు. ఆయన చాలా మంచి పనులు చేసిండు మాకు. మా గ్రామానికి మాత్రం చాలా మంచి పనులు చేసిండు. పెద్ద పెద్ద పనులు, చిన్న పనులు కాదని చేసిన. బీటీ రోడ్ వేసిన తర్వాత ఇమీడియట్లీ సబ్స్టేషన్ రైతులు ఇబ్బందులు చూసి అప్పుడు వోల్టేజ్ వోల్టేజ్ తక్కువ ఉండే, వోల్టేజ్ తక్కువ రావడం వల్ల మోటార్లు బాగా కాలిపోయేది, ఇబ్బంది పడేది మేమంతా. ఇబ్బ ఇబ్బంది పడుతుంటే చూసి ఏం చేసిండంటే ఒక రెండు మూడు గ్రామాలకు సబ్స్టేషన్ పెట్టాలనే ఆలోచనతోటి మా గ్రామానికి దగ్గరలో ప్లేస్ లేకుంటే అక్కడ సూరారం శివార్లో సబ్స్టేషన్ వేయించిండు ఆయన. ఆ సబ్స్టేషన్ కట్టించిండు, డాంబర్ రోడ్ వేయించిండు, ట్యాంకులు, వాటర్ ట్యాంకులు, నీళ్ళకి ఇబ్బంది ఉంటే మాత్రం రెండు వాటర్ ట్యాంకులు కట్టించి ప్రజలకు ఇంటింటికి నల్లాలు ఇచ్చి ఏర్పాటు చేసిండు ఆ రోజుల్నే ఆ రోజుల్నే. కాబట్టి ఆయన మీద అంత ప్రేమ, గ్రామ ప్రజలకు కూడా అంత ప్రేమ. ఆయన అంటే పనికొస్తారు.
సార్, సార్ ఎంపీగా కూడా కొనసాగించడం సార్, అప్పుడు సేవలు ఏ విధంగా ఉన్నాయి?
ఎంపీ ఎంపీగా అంటే మాకు కాకుండా భువనగిరి ఎంపీగా ఉండే, అయినా కూడా మేము ఆయన దగ్గర పోయి పని చేసుకున్నాం. ఏమైనా ఇబ్బందులు ఉంటే మాత్రం పోయి పోయి ఆయన దగ్గర పోయి నల్గొండకు రాగానే పోయి చెప్పుకొని మా సమస్యలు ఏమైనా ఉంటే చెప్పుకొని ఆయనతో పని తీసుకునే వాళ్ళం. ఎంపీగా ఉన్నా కూడా ఏం వదిలిపెట్టలేము మేము, ఆయనతో పని చేయించుకున్నాం. చిన్న చిన్న సమస్యలు ఉంటే మాత్రం పని చేయించుకున్నాం మేము.
సార్, ఇక్కడ మంత్రి గారు congress పార్టీ కోసం పనిచేసి తెలంగాణ ఉద్యమంలో మంత్రి పదవిని కూడా త్యాగం చేసిన వ్యక్తి, అట్లాంటి వ్యక్తిని మేము ముఖ్యమంత్రిగా చూడాలని చెప్పేసి కొంతమంది ప్రజల వాదన సార్. అది రానున్న కాలంలో సాధ్యమైంది అంటారా?
అది congress పార్టీలో ఏదైనా సాధ్యమైందండి. congress పార్టీలో ఇది పనిచేసే కార్యకర్తకు గుర్తింపు ఇచ్చే పార్టీ congress పార్టీ. ఈరోజు కాకుండా రేపైనా ఏదో విధంగా గుర్తింపు వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది. అలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు, చాలా మంది. నే నేతి విద్యాసాగర్ చాలా పోరాటాలు చేసిండు ఆయన congress పార్టీలో ఉన్నప్పుడు. ఆయనకు ఎమ్మెల్సీ ఇచ్చి పదవి ఇచ్చి మన ఎమ్మెల్సీ ఉండే చైర్మన్, వైస్ చైర్మన్ ఇచ్చిన వ్యవహారం ఉంది ఎమ్మెల్సీకి, శాసన మండలికి. మరి అలాగనే మా శంకర్ డిసి ప్రెసిడెంట్ గారు ఆయన ఆయనకి ఈరోజు ఎమ్మెల్సీ ఇచ్చారు. అంటే పార్టీకి పనిచేసిన వాళ్ళకి ఖచ్చితంగా గుర్తింపు ఉంటుందండి, ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది. congress పార్టీలో అయితే న్యాయం జరుగుతుంది.
సార్, ఇక్కడ ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణంలో కొంత అవినీతి జరుగుతుందని చెప్పేసి అంటున్నారు సార్, అది ఎక్కడ జాప్యం జరుగుతుంది?
వాళ్ళు చెప్పే మాటలు కానీ ఏ విధంగా అయినా అండి, ఎక్కడా కూడా అవినీతి లేదు. ఇందిరమ్మ ఇళ్ళల్లో ఎక్కడా అవినీతి లేదు. ఏ అధికారి కానీ ఏ నాయకుడు కానీ రూపాయి తీసుకుంటారు కాదు. ఈ రామారాం వ్యవహారంలో చెప్తున్నాను నేను, వేరే ఊళ్ళో నాకు తెలియదు, అది మాకు తెలియదు. ఇక్కడ మాత్రం రూపాయి కూడా ఎవరు తీసుకుంటలేరు. పారదర్శకతంగా వ్యవహరిస్తుర్రు. అట్నే కట్టుకుంటూ బీదోళ్ళకు బీదోళ్ళకే ఇల్లు ఇస్తుర్రు. వ్యవహారం ఏం లేదు. ఎలాంటి మళ్ళీ ఎవరైనా ఉన్నోళ్ళకు కూడా ఇల్లు ఇస్తుర్రు అన్నట్టు భావన లేదు. బీదోళ్ళకే పారదర్శకంగా ఇస్తుర్రు. వాళ్ళు కూడా ఎవరికైనా ఎవరికైనా ఒక రూపాయి ఇచ్చిర్రని లబ్ధిదారులు కూడా ఎవరికైనా రూపాయి తేలి తేలితే మాత్రం తేలితే మాత్రం మేము శాశ్వతంగా రాజకీయాల నుంచి వెళ్ళిపోతాం.
సార్, ఇప్పుడు బీసీ వర్గీకరణ పైన మీ అభిప్రాయం ఏంటి?
ఖచ్చితంగా జనాభా తమాషా ప్రకారమే రిజర్వేషన్స్ ఇవ్వాలండి. ఎందుకంటే బీసీ ఎక్కువ కాబట్టి, ఎక్కువ అంటే ఇప్పటిదాకా బీసీలకు ఎలాంటి జరగలేదు కాబట్టి ఖచ్చితంగా బీసీ జనా జనాభా ప్రకారమే రిజర్వేషన్ ఉండాలని నా నా కోరిక కూడా.
ఓకే సార్, అంటే బీసీలకి చట్టసభల్లో కాకుండా విద్యా వైద్యంలో కూడా అవకాశం కల్పించాలని చెప్పేసి అంటున్నారు.
ఖచ్చితంగా విద్య, వైద్యం బీసీలు ఈ రాజకీయంగా ఇవ్వడం వల్ల పెద్ద లాభమే ఉండదండి. విద్య, వైద్యం ప్రకారంగా, విద్య, ఉద్యోగ ప్రకారం ఇస్తేనే న్యాయం జరుగుతుందండి. రాజకీయం కాకుండా ఇవి కూడా ఇవ్వాల్సి.
సార్, మీరు సర్పంచ్గా కొనసాగించినప్పుడు కూడా ప్రతి గ్రామ పంచాయతీలో చూసుకుంటే బెల్ట్ షాపులు బీభత్సంగా కోకొల్లలుగా పుట్టుకొచ్చినాయి సార్. ఇప్పుడు అవి నిర్మూలించడానికంటే ఇప్పుడు తమరు మంత్రి గారి సోదరుడు కూడా నిర్మూలించడం సాధ్యమైంది మునుగోడులో. ఇక్కడ అట్లాంటిది ఏమన్నా చేయగలుగుతారా మంత్రి గారు?
అది జనంలో చైతన్యం వస్తే ఖచ్చితంగా వెళ్తుందండి. కానీ ఇంకా జనంలో చైతన్యం రావాలి. అది ఈ కాలంలో వైన్ షాపులు, బెల్ట్ షాపులు అనేవి కొ కొల్లోలు అయిపోయినాయి.
అంటే దాని ద్వారా యువతకు చాలా ఇబ్బంది అవుతుంది కదా సార్.
ఇబ్బంది అవుతుంది.
అది
ఇంకా మాకు ఏంటంటే పక్కనే వైన్ షాపు, ఇక్కడ బెల్ట్ షాపులు మా అక్కడ అంతా ఏం లేదు, ఏం లేదు, పక్క ఈడనే ఉంది, పక్కనే ఉంది కాబట్టి అక్కడ పోయి తాగొస్తారు.
మెయిన్ రోడ్డు మీదనే ఉంది కదా సార్ ఆడ. అవును.
ఇక్కడ ఏం లేదు మా అక్కడైతే, అట్లా ఏం లేదు.
ఉమ్.
మళ్ళీ ప్రక్క గ్రామ పంచాయతీలో ఉన్న బెల్ట్ షాపులు కానీ మా కాడైతే ఏం లేదు.
మ్మ్. అంటే ఇక్కడ చాలా వరకు కూడా ఏంది బెట్టింగ్ల ద్వారా కూడా పిల్లలు యువత మొత్తం ఇబ్బంది పడుతున్నారు అంటున్నారు సార్. ఈ గ్రామ పంచాయతీకి చాలా కంటే ఏంది మన లైబ్రరీ లాంటిది కూడా కావాలంటున్నారు.
కావాలి అది ఖచ్చితంగా.
దాని మీద మరి మీరు సర్పంచ్గా ఉన్న కాలంలో ఎందుకు చేయలేకపోయారు?
అంటే మా మా సర్పంచ్లకు చేసిన పనులకే బిల్లులు లేకుండా ఉండే. ఇప్పుడు సర్పంచ్ లేడంగా తీసుకొచ్చి చేస్తే చేయగలుగుతాం మేము. ఎందుకంటే ఆ రోజు ఇచ్చి చేసిన రోడ్లకు రోడ్లు ఇబ్బంది. ఇప్పుడు చూడండి, అన్ని గ్రామ పంచాయతీల కన్నా కాజీ రామారావు గ్రామ పంచాయతీ నీట్గా ఉంటుంది. అన్ని గ్రామ పంచాయతీల కన్నా కాజీ రామారావు ఇప్పుడు చూడండి మీరు ఏ గ్రామ పంచాయతీ మీరు పోత పోత కూడా చూసుకున్నాం పోండి, చాలా నీట్గా ఉంటుంది అంటారు.
ఉమ్.
అట్లా తయారు చేసుకున్నాం మేము మా గ్రామ పంచాయతీలో ప్రతి మా ప్రజల అవసరాలు మొత్తం ఏమేమి కావాలనో. మన దానికి మాకు ఒక యూపీఎస్ స్కూల్ ఉండే, దాన్ని హై స్కూల్ చేసుకున్నాం. కోమటిరెడ్డి వల్ల చలవాలని ఒక సఫిషియెంట్ బిల్డింగ్ కట్టుకున్నాం. ఎందుకంటే సబ్స్టేషన్ తెచ్చుకున్నాం, రోడ్డు తెచ్చుకున్నాం, వాటర్ తెచ్చుకున్నాం, ఇండ్లు తెచ్చుకున్నాం, ప్లస్ గ్యాస్ కనెక్షన్స్ తెచ్చుకున్నాం. ప్రతి ఇంటికి తిరిగి మీకు గృహజ్యోతి అమలవుతుందా లేదా తెలుసుకు తెలుసుకుంటాం మేము.
అవును. ఉమ్.
ఇల్లు ఎవరికి అవసరం ఉన్నాయో చూసుకొని పెట్టుకు చేసుకుంటాం మేము. దాదాపు ముప్పై మూడు నలభై ఇండ్లు ఇచ్చారు మాకు దాంట్లో మా మా గ్రామ పంచాయతీకి.
ఉమ్.
చిన్న గ్రామ పంచాయతీ అయినా కూడా ఆయనకు ప్రేమ, రామారావు మీద ప్రేమ కాబట్టి ఫస్ట్ ఫస్ట్ గెలిచిన తర్వాత వచ్చి ఇక్కడ ఫస్ట్ మీటింగ్ పెట్టిండు.
ఉమ్.
కాబట్టి మాకు ఏ అవసరాలు ఉన్నాయో తీసుకుని ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తున్నాం. ఇప్పుడు కమిటీ హాల్ శాంక్షన్ చేసారు, community hall S C community hall sanction చేసారు. కొత్త గ్రామ పంచాయతీ కాబట్టి గ్రామ పంచాయతీ బిల్డింగ్ లేదు, గ్రామ పంచాయతీ బిల్డింగ్ ఇచ్చారు మాకు. ఇప్పుడు డబల్ రోడ్ చేశారు దీన్ని. ఇప్పుడు సింగిల్ బీటీ రోడ్ ఉండే డబల్ రోడ్ చేశారు.
ఉమ్.
ఆయనకు మేము ధన్యవాదాలు చెప్పినాం. ఎందుకంటే మీరు ఎమ్మెల్యే కాగానే మాకు బీటీ రోడ్ వేశారు, ఇప్పుడు మీరు మంత్రి కాగానే మాకు డబల్ రోడ్ చేసారు. కాబట్టి మా ఊరు ప్రజలంతా మీకు రుణపడి ఉంటాం సార్, మీ సేవలు మర్చిపోము మేము అని మేమంతా ఆ రోజులే సార్కు కంగ్రాచులేషన్ చెప్పినాము.
సార్, మీరు సర్పంచ్గా ఉన్న కాలంలో ఈ గ్రామ పంచాయతీ ఏదైతే ఉందో తిప్పర్తి మండలానికి ఉండే సార్, దాని నుంచి ఎందుకు నల్గొండకు మార్చాల్సిన అవసరం వచ్చింది?
అంటే మాకు ఇరవై కిలోమీటర్లు తిప్పర్తి అవుతుందండి. ఇరవై కిలోమీటర్లు పోవాలా, ప్రజలకు ఇబ్బంది అయ్యేది. ఏదైనా ఎంఆర్ఓ సర్టిఫికేట్ పోవాలన్నా, ప్లస్ ఏంటంటే ఏమన్నా అవసరాల నిమిత్తం ఎంఆర్ఓ ఆఫీస్ పోవాలన్నా, ఎండి ఆఫీస్ పోవాలన్నా, పోలీస్ స్టేషన్ పోవాలన్నా ఇబ్బంది అయ్యేది ఉండేది మాకు.
మ్మ్.
అయితే దానికోసం మేము ఏం చేసినామంటే అప్లికేషన్ పెట్టుకున్నాం కలెక్టర్ గారికి, ఇట్లా అవుతుంది, మళ్ళీ రెవెన్యూ గారు గ్రామం వేరు మాది, రామారం తాందారపల్లి రెండు రెవెన్యూ గ్రామాలు కాబట్టి మా రెవెన్యూ గ్రామం మాకు వేరు చేయండి, రెండు గ్రామ పంచాయతీలు చేయండి మాకు అని అప్లికేషన్ పెట్టుకున్నాం. ఆ రోజు మాది కూడా వాళ్ళు కూడా చూశారు, పోవడానికి ఇబ్బందిగా ఉంది ఇట్లా. మళ్ళీ దాన్ని తిప్పటి డైరెక్ట్ బస్ సౌకర్యం లేదండి, మళ్ళీ డైరెక్ట్ ఇట్లా పజ్జూరు నుంచి అన్న వెళ్ళాలి, పజ్జూరు ఇండ్లూరు తిప్పర్తి పోవాల్సి వస్తుంది.
మ్మ్.
మళ్ళీ లేకుంటే ఇక్కడ పాన్గల్ నుంచి పాన్గల్కి నల్గొండ పోయి నల్గొండ నుంచి తిప్పర్తి పోవాల్సి వస్తుంది మాకు.
మ్మ్.
ఇట్లా రవాణా సౌకర్యం కూడా ఇబ్బంది అవుతుంది సార్ మాకు. కాబట్టి మాకు నల్గొండ మండలంలో చేపియండి అని చెప్తే, ఎందుకంటే గ్రామ పంచాయతీ వేరు చేసి నల్గొండ మండలంలో అటాచ్ చేశారు.
సార్, రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలలో ఒకటైన ఉచిత బస్సు ఇక్కడ ఉపయోగంలో లేదు. గతంలో ఇక్కడ నుంచి నల్గొండ నుంచి ఎల్లమ్మగూడెం మీదుగా మాకు బస్సు సౌకర్యం ఉండే, ఇప్పుడు ఆ బస్సు కూడా రావట్లేదు. బస్సు మేము దాన్ని సేవలు వినియోగించుకోలేకపోతున్నాం అంటున్నారు సార్ ప్రజలు. మరి ఇప్పుడు సారు ఏమన్నా బస్సు ఏర్పాట్లు చేసే అవకాశాలు ఉన్నాయా?
డబల్ రోడ్డు కాగానే చేస్తున్నాం, సింగిల్ రోడ్ వల్ల ఇబ్బంది అవుతుందండి. ఊర్లోకి రాగానే చిన్న రోడ్లు అయిపోయినాయి, ఏంటంటే ఆటోలు ఎక్కువ అయిపోయినాయి, ప్లస్ జనాలు రోడ్ల మీదనే సైకిల్ పెట్టడం ఇబ్బందిగా అవుతుంది. కాబట్టి ఇంకా ఇక్కడ రావడం ఇబ్బంది అవుతుంది మాకు. ఈడనే టైం ఎక్కువైపోతుంది. మేము అక్కడ ఎల్లమ్మగూడెం పోయే వరకే మాకు టైం, మళ్ళీ పిల్లలు బా పిల్లల్ని గిల్లల్ని తీసుకొని మళ్ళీ కాలేజీ రావాలన్నా బా స్కూళ్ళకి రావాలంటే ఇబ్బంది అవుతుంది మాకు. కాబట్టి మేము రాలేకపోతున్నాం అయ్యా, మీ ఊర్లో ఇరుకు రోడ్లు ఉన్నాయి, ఇరుకు రోడ్లు ఉన్నాయి కాబట్టి ఇబ్బంది అవుతుందని చెప్పి వాళ్ళు బస్సు వాళ్ళు బంద్ చేసారు. ఇప్పుడు డబల్ రోడ్ అవుతుంది కాబట్టి మాకు ఏమలాంటి ఇబ్బందులు, బస్సు సౌకర్యం మేము ఖచ్చితంగా వినియోగించుకుంటాం, పోయి తెచ్చుకుంటాం.
ఓకే సార్, పానగల్లు ఉదయ సముద్రం సుందరీకరణ చేయాలని చెప్పేసి కొంతమంది ఇక్కడ స్థానిక ప్రజలు అంటున్నారు సార్. దాని ద్వారా లాభాలు ఉంటాయంటారా?
ఖచ్చితంగా ఉంటాయండి. ఒక టూరిస్ట్ ప్లేస్ అయిపోద్ది అది ఒకటి. ఇప్పటికైనా చేయాల్సిందే. చేస్తే ఇప్పుడు ఏం లేకున్నా కూడా జనాలు సెలవులు రాగానే జనాలు మొత్తం ఉదయ సముద్రానికి వచ్చి దాని అందచందాలు చూసిపోతున్నారండి. కాబట్టి దాన్ని టూరిస్ట్ ప్లేస్ చేయడం వల్ల రామారాన్ని కూడా లాభమే, ప్లస్ నల్గొండ కూడా లాభమే అండి. చాలా మంచిగా ఉంటుంది జన జనాల్లో డెవలపింగ్ అనేది.
ఓకే సార్, ఉమ్మడి నల్గొండలో ఇద్దరు ఎంపీలు కానీ ఇద్దరు ఎంఐఎమైన మంత్రులు కానీ ఇక్కడి నుంచి ఉన్నారు సార్. ఈ ఉమ్మడి నల్గొండ జిల్లా ఎంత మేరకు అభివృద్ధి చెందుతుందంటారు?
అభివృద్ధి చెందిందంటేనే congress పార్టీలో అండి. నల్గొండ అభివృద్ధి చెందిందంటేనే congress పార్టీలో, వేరే పార్టీ ఏ పార్టీ చేయలేదు. ఇప్పుడు చూడండి, మంచి ఎడ్యుకేటెడ్ మినిస్టర్స్ ఉన్నారు.
అవును.
ఎడ్యుకేటెడ్ మినిస్టర్స్ ఇద్దరు కూడా మంచి ఎడ్యుకేటెడ్ మినిస్టర్స్ ఉన్నారు. ఆ రో KCR గవర్నమెంట్లో ఎవరు ఎడ్యుకేటెడ్ మినిస్టర్లు ఉండరు, ఎవరు లేరు. దాదాపు డెబ్బై శాతం అన్ఎడ్యుకేటెడ్ మినిస్టర్సే ఉన్నారు.
అవును
మరి ఆయన చెప్పింది వేదండి. దీంట్లో congress పార్టీలో అట్లా కాదండి. ఏ మినిస్టర్ అయినా తన స్వతహా నిర్ణయాలు తీసుకుంటారు. తర్వాత తీసుకున్న తర్వాత ముఖ్యమంత్రి చెప్తారు, ఆయన ఒప్పించుకుంటారు, ప్రజాసేవ చేస్తారు వాళ్ళు. కాబట్టి మాకు మంచి ఎడ్యుకేటెడ్ మినిస్టర్స్ ఇద్దరు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి అండ్ ఉత్తమ్ కుమార్ రెడ్డి మంచి మినిస్టర్లు ఉన్నారు. కాబట్టి నల్గొండ ఉమ్మడి నల్గొండ జిల్లాని, పూర్వపు ఉమ్మడి నల్గొండ జిల్లాని అభివృద్ధి చేస్తారని మాకు ఆశిస్తున్నాం. ఈ రెండు సంవత్సరాలు చాలా ఎన్నో కోట్లు అండి, ఎన్ని కోట్లు నిధులు తీసుకొచ్చారు ఇప్పటికి ఇప్పటికే అని చెప్తున్నాం కదా. నేను చెప్పేది ఏముంది, చూస్తూనే ఉన్నారు కదా. మీ మీకు మాకు తక్కువ తెలుస్తుంది, మీకు ఎక్కువ తెలుస్తుంది, మీకు ఇంకా మీడియా వాళ్ళకు. కాబట్టి అదేం లేదు. ఇంకా ఈ మూడు సంవత్సరాల్లో కూడా రాష్ట్రంలో నల్గొండని మొట్టమొదటి స్థానంలో, నల్గొండ జిల్లాని మొట్టమొదటి స్థానంలో నిలుపుతా అని మన కోమటిరెడ్డి వెంకటరెడ్డి కానీ ఉత్తమ్ కుమార్ రెడ్డి కానీ అంటున్నారు. కాబట్టి ధన్యవాదాలు వాళ్ళకు, నిలపాలని మేము కూడా ఆశ ఆకాంక్షిస్తున్నాం.
సార్, ఈ జిల్లా నుంచే ఇంకో మంత్రి పదవి ఆశిస్తున్న రాజగోపాల్ రెడ్డి గారికి మంత్రి పదవి ఇవ్వచ్చు అంటారా?
ఇవ్వచ్చండి, ఎందుకు ఇవ్వకూడదు, ఇవ్వాలి. ఆయన ఆయన ఇవ్వకూడదని ఎందుకు అంటున్నావు? ఆయనకు కూడా ఇవ్వాలి. ఇస్తేనే అసలు నాకేంటి నేను చేసి చూపిస్తా అంటే వాళ్ళకి ఇస్తేనే కొద్దిగా అది ఉంటుంది. ఇవ్వాలి, ఆయన తప్పేముంది, ఆయన అడిగిన ఆయనకు ఒక మాట ఇచ్చారు. మన ప్రభుత్వం కూడా, ప్రభుత్వంలో పనిచేసే పెద్దోళ్ళు కూడా ఆ రోజు ఆయనకు మాట ఇచ్చారు, ఒక హామీ ఇచ్చారు. మీరు ఎంపీని గెలిపించుకుంటే మేము మాత్రం మీకు మంత్రి పదవి ఇస్తామని చెప్పారు. ఆయన కష్టపడ్డాడు, డబ్బులు పెట్టిండు, చేసుకుండు, మొత్తం వ్యవహారం చేసుకుండు, గెలిపించుకుండు. ఖచ్చితంగా ఆయనకు కూడా మంత్రి పదవి ఇవ్వాల్సిందే, ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం. congress పార్టీ వాళ్ళు ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు. మనకి మూడు మంత్రి పదవులు ఉన్నాయి, నాలుగు మంత్రి పదవులు అంటే పని చేస్తానికి ఇవ్వాలి. మరి
సార్, ఇక్కడ వీధి అంటే గ్రామాలలో బాగా వీధి కుక్కలతోటి ప్రజలు ఇబ్బంది పడుతున్నారు సార్. దానికి తోడు కోతులు కూడా ఈ వ్యవసాయ పంటలను నాశనం చేస్తున్నాయి, వేరే పంట వేసుకోకుండా చేస్తున్నాయి సార్. గత ప్రభుత్వంలో కూడా వాటిపై చర్యలు ఎలాంటి తీసుకోలేదు. మరి మీ ప్రభుత్వంలో వీధి కుక్కలపైన కానీ కోతులపైన కానీ ఎలాంటి చర్యలు చేపట్టబోతుంది ప్రభుత్వం?
మన సుప్రీంకోర్టు ఆర్డర్ ఇచ్చేసిన తర్వాతనే ప్రభుత్వంలో కూడా కొద్దిగా చలనం వచ్చేసింది. ఆలోచిస్తుండ్రు మనం ఏం చేయాలి, వీధి కుక్కల్ని కానీ ఇంకా కోతుల కోసం అయితే ఏం లేదు, వీధి కుక్కలు మాత్రం ఏం చేయాలని ఆలోచిస్తూ చేస్తున్నారు. మరి ఇంకా ప్రభుత్వం నుంచి ఎలాంటి ఆదేశాలు రాలే, వస్తే మాత్రం వాటిని మాత్రం ఖచ్చితంగా మేము కూడా తరలించి ఏర్పాటు చేస్తాం. మేము కూడా
సార్, రేపు వర్గీకరణలో ఓకే అంటే మీ స్థానం ఏ విధంగా ఉండబోతుంది?
బీసీ వర్గీకరణలో
అంటే మీరేమన్నా పదవి ఆశిస్తున్నారా? మళ్ళీ సర్పంచ్ని కొనసాగిస్తారా?
లేలే, మాకు మేము పార్టీకి పని చేస్తున్నాం. ఏ రోజు కూడా మేము పదవులు ఏం ఆశించలే. అట్లా పదవులు ఆశించిన వాళ్ళం అయితే పోయినసారి రామరెడ్డి ఎంపీకి ఉన్నప్పుడే మాకు ఛాన్స్ వచ్చింది. అయినా కూడా ప్ర ఏంది పార్టీ చెప్పింది కాబట్టి ఊకోమంటే ఊకున్నాం, ఊకొని రామరెడ్డికి ఇచ్చేసినాం మేము. మాకు మా ఊరు నుంచి నిలబడి ఆయన ఎంపీ పైన మళ్ళీ నిలబెట్టి నిలబెట్టి ఇచ్చినాం, చేసినాం.
అవును
మా ప్రభుత్వం మనం ఎవరంటే మన పార్టీ ఆదేశిస్తే ఏ విధంగా ఆదేశిస్తే ఆ విధంగా చేస్తాం, వద్దంటే ఊరుకుంటాం.
సార్, ఇక్కడ ఎలక్షన్లు రాబోతున్నాయి సార్. ఈ ఓటర్లకు ఏం చెప్పదలుచు అంటే ఓటు అంటే చాలా పవిత్రమైంది, దాన్ని ఏదో మద్యానికో మనీకో అమ్ముకోవడం జరుగుతుంది సార్. ఆ ఓటర్ల చైతన్యం తీసుకురావడం కోసం మీ ఎలాంటి కృషి చేస్తున్నారు
మాకు నల్గొండ దగ్గర ఉంది కాబట్టి ఓటర్లు చాలా చైతన్యవంతులు, ప్రతిదీ తెలిసి ఉన్నోళ్ళే వాళ్ళు. వాళ్ళు ఎవరిని ఎన్నుకోవాలి ఎవరిని ఎన్నుకోకూడదని వాళ్ళకి తెలిసి ఉంటుంది. వాళ్ళకి ఇంకా నా నాకన్నా ఎక్కువ తెలుసు వాళ్ళందరికీ. నేను వాళ్ళు మనిషిని బట్టి ఓట్లు వేస్తారు, ఎవరైతే పని చేయగలుగుతారో వాళ్ళకే గెలిపించుకుంటాం అనే ఆలోచన ఉంది. దాని ప్రకారం ఇంకా ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి పనులు, ప్రభుత్వం చేస్తున్న మంచి పనులను చూసి కూడా ఓటేస్తారని ఆశిస్తున్నా.
సార్? ఇక్కడ యువత మొత్తం కూడా ఉపాధి లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు సార్. నల్గొండ జిల్లా హెడ్ క్వార్టర్ కూతవేటు దూరంలో ఉన్నప్పటికీ కూడా ఉపాధి లేదంటున్నారు. మరి మంత్రి గారు ఇక్కడి నుంచే ఉన్నారు, వాళ్ళకి ఎలాంటి ఉపాధి కల్పిస్తున్న ప్రయత్నం చేస్తున్నారు సార్?
ఇక దానికి ఉపాధి అన్నట్టు చదువుకున్న యువకులు అయితే ఉన్నారు. ఇంకా ఉద్యోగాలంటే ఇంకా మన చేతుల్లో లేదు అది. దీన్ని ప్రైవేట్ పరంగా ఏదన్నా ఆదాలు చేసుకొని చేసుకోవాలి. కానీ మనం మనం ఏం చేయగలుగుతాం దాంట్లో ఉపాధి వాళ్ళకు.
సరే, కాజీరామారం ప్రజలకి ఓటర్లకి ఏం చెప్పదలుచుకున్నారు ఫైనల్గా?
కాజీరామారం ఓటర్లకు నేను విజ్ఞప్తి చేసేది ఒకటే, మీరు మీకు తెలుసు అన్నీ నేను తెలుసు, ఒక చదువుకున్న యువకుణ్ణి ప్లస్ పని ఎవరైతే పని చేయగలుగుతారో, ప్రజలకు అందుబాటులో ఉండి పని చేసే వాళ్ళకు గెలిపించుకోండి.
ప్రజలకు అందుబాటులో ఉంది.
పని పని చేయించుకోండి. గెలిపించుకున్న మాత్రాన కాదు, పని చేయించుకోండి. అసలు వాళ్ళని గెలిపించుకోవాలని నేను కోరుతున్నా. ఏదంటే మీరు ఏంటంటే డబ్బులకు, మద్యానికి, కులానికి వ్యవహారం ఏదైనా చేసుకొని అలాంటి అలవాట్లకు పోకుండా, ఆ దారిలో పోకుండా ఎవరైతే పని చేస్తారో వాళ్ళకే గెలిపించుకోండి అని నేను.
Okay sir, thank you sir. చూస్తూనే ఉండండి మీ తెలుగు టీవీ.